హలో అండి, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? నేను ఈరోజు మార్నింగ్ వ్లాగ్ తీస్తున్నానండి. నేను డైలీ ఏం చేస్తానో చూపిస్తాను. ఫస్ట్ లెగవగానే బ్రష్ చేసుకుంటాను. ఆడవాళ్ళం బ్రష్ చేసే చీపురు పట్టుకోవాలండి. మనం చక్కగా వాకిలు చేసుకుని ముగ్గు వేసేసుకుంటున్నాను. ఈరోజు బాబుకి సెలవు కాబట్టి కొంచెం లేట్గా లేసాను అనమాట, 7కి అలాగా. నేను చలి కూడా విపరీతంగా ఉందండి మాకు హైదరాబాద్లో. మేము గేదె పాలు వేయించుకుంటామండి ప్యాకెట్స్. లీటర్ పాలకి 80 రూపీస్ తీసుకుంటాడండి. చిక్కగా ఉంటాయి పాలు మాత్రం, చాలా బాగుంటాయి కూడా అండి. మేగడ కూడా ఫుల్గా వస్తుంది అనమాట. చాలా చిక్కగా ఉంటాయి పాలు. నేను డైలీ వచ్చేసండి పచ్చి పాలతో ఫేస్కి అప్లై చేసుకుంటాను అనమాట. అందుకని కొంచెం పక్కన తీసి పెట్టుకుంటున్నాను నేను. డైలీ మనం పాలు అప్లై చేసుకుంటే స్కిన్ చాలా బాగుంటుందండి. నేను ముందు వచ్చేసి సాఫీ సిరప్ ఒక 5 ml తీసుకుంటానండి. డైలీ తాగుతానన్నమాట.
వీడు మరీ ఓవర్ యాక్టింగ్ చేస్తున్నాడు.
డైలీ మన స్కిన్కి పచ్చిపాలు అప్లై చేస్తా అండి. స్మూత్గా ట్యాన్ రిమ్ అయిపోతుంది, నీట్గా వస్తుందన్నమాట స్కిన్. డైలీ చేయాలండి ఇలాగా. మన స్కిన్ పైన ఉన్న మురికంతా రిమూవ్ అయిపోతుందన్నమాట. నేను అందుకే పచ్చి పాలు చేయాలండి, కాసిన పాలు అయితే చేయకూడదు. నేను సాఫీ సిరప్ తాగాను కదండి, ఆ స్కిన్ చాలా బాగుంటుంది అనమాట. నేను ఇప్పుడు ఫేస్ ప్యాక్ కూడా వేసుకుంటున్నాను. డైలీ వేసుకుంటానండి ఈ ఫేస్ ప్యాక్. నేను ఒక బౌల్ తీసుకొని శనగపిండి, పెరుగు,
రావట్లేదే.
హనీ కూడా వేసుకుంటున్నానండి ఒక స్పూను. అది ఫ్రిడ్జ్లో పెట్టామన్నమాట, రావట్లేదు, గడ్డ కట్టేసింది అనమాట. ఈ ఫేస్ ప్యాక్ మనకి స్కిన్ చాలా గ్లో అనిపిస్తుందండి. మనం చక్కగా డైలీ అప్లై చేసుకోవాలన్నమాట. నేనైతే డైలీ వేసుకుంటానండి. స్కిన్ చాలా గ్లో అనిపిస్తుంది, ఆ రోజంతా ఫ్రెష్గా అనిపిస్తుంది అనమాట. స్కిన్ వచ్చేసి మురికి స్కిన్ అయితే అండి ఈ ట్యాన్ రిమూవ్ అవుతుంది. శనగపిండి వల్ల మనకి ట్యాన్ రిమూవ్ అవుతుంది. ఫస్ట్ పాలు అప్లై చేశాను కదండి, తర్వాత ఈ పెరుగు, శనగపిండి, హనీ కలిపేసి అలా డైలీ చూస్ చేసుకుని మన స్కిన్ చాలా బాగుంది. డ్రై అయ్యిందండి, నేను వాష్ చేసుకుని చూపిస్తాను చూడండి ఎంత గ్లోగా ఉంటుందో స్కిన్ వచ్చేసి. మనకి శనగపిండి అయితే భలే పనిచేస్తుందండి, స్కిన్ పైన గ్లో అనిపిస్తుంది. నేను ఈరోజు టిఫిన్కి దోశలు వేసుకుంటున్నానండి. దోశ పిండి ఉంటే వేస్తున్నాను. డైలీ 2 ఇడ్లీ అన్నా 2 దోశలన్నా అలా తింటానండి. నేను కొంచెం డైట్ చేస్తున్నాను అనమాట. రెండే రెండు దోశలు వేసుకొని తింటున్నాను. ఈ దోశల్లోకి చట్నీ ఉండాలని ఏం లేదంటే ఏది ఉంటే అది వేసుకొని తినేస్తాం. పనిమాల ఏం చేయను అనమాట మేము. మా హస్బెండ్ కూడా అలా ఏం అనుకోరు. నాకు ఓపికంటే చేస్తాను, లేకపోతే లేదనమాట. చట్నీయే చేసుకోవాలి తినాలని ఏమి ఉండదండి మాకు. ఓకే ఫ్రెండ్స్, ఇది నా మార్నింగ్ వ్లాగ్. బాయ్.